అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి.వి.శేషారత్నం గారు రచించిన సుఖినోభవంతు అనే కథను విందాం. ఈ కథ అక్టోబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. బామ్మ, నీకు నాకంటే చింటూ అంటేనే ఎక్కువ ఇష్టం కదా అంటూ గారాంగా బామ్మను వాటేసుకున్నాడు చిన్ను. అవేం మాటలు రా చిన్ను, బాబాయి కొడుకు చింటూ ఎంతో నువ్వు అంతే నాకు. బామ్మ కమలమ్మ చిన్ను తల ప్రేమగా నిమిరింది. మరైతే ఇక్కడికొచ్చి వారమైనా కాకుండా అప్పుడే బాబాయి వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు నిలదీశాడు చిన్ను. బాబా, ఇది పల్లెటూరు కదా, అక్కడ స్వచ్ఛమైన గాలికి నా ఉబ్బసం జబ్బు కాస్త అదుపులో ఉంటుందిరా చిన్ను అన్నది బామ్మ. అలాగైతే దీపావళి ఇంకా 4 రోజులేగా ఉంది, పండగిళ్ళాక వెళ్ళొచ్చు కదా బామ్మ. చిన్ను పట్టు విడవలేదు. అయ్యయ్యో, ఈ పట్టణాల్లో దీపావళి అంటేనే నాకు గుండెదడ, నాకు అసలు ఊపిరి కూడా ఆడదురా చిన్ను. అసలు విషయం చెప్పక తప్పలేదు ఆవిడికి. అదేంటి బామ్మ అలాగంటావు? బామ్మ మాటల్లో అంతరార్థం తెలియని చిన్ను విస్తుపోయాడు. నాకు తెలుసురా, దీపావళి అంటేనే పిల్లల పండగ. మీ కుర్రాళ్ళకి బోలెడు టపాకాయలు కాల్చాలని ఉంటుంది. మీ వయసుకి అది సహజమే గాని పసిపిల్లలు, ముసలివాళ్ళు, ఇంకా నాలాంటి రోగిష్టి వాళ్ళకి మాత్రం దీపావళి అమావాస్య అంటే యముడి దర్శనం అయిపోతుందిరా నాన్న. చిన్నుకు ఏదో అర్థం అయ్యి అవనట్టుంది. అంటే మేము టపాకాయలు కాలిస్తే నీ ఆరోగ్యం చెడిపోతుందంటావు. ఒక్క నా ఆరోగ్యమే కాదురా, క్రితంసారి దీపావళి సందట్లో పడి నువ్వు చూడలేదు గాని పక్కింటి ముసలాయనకి ఈ గంధం పొగ వల్ల, ఆగని టపాసుల గోల వల్ల ప్రాణం మీదకి వచ్చింది కదరా. మరి నరకాసుర వధ గురించి నువ్వే చెప్పావుగా. ఈ ఋతువులో వర్షాలు పడిన నేల మీద విపరీతంగా పెరిగిపోయి మనుషుల రక్తం జుర్రుకొని తాగే దోమాసురులనే రాక్షసులను అంతం చేసి మలేరియా వంటి జబ్బులు విజృంభించకుండా చేయడానికే మనం బాణసంచా కాలుస్తామనేది ఈ పండగలోని అంతరార్థం కదా బామ్మ. అది నిజమేరా చిన్ను. మనం కాల్చే మతాబులు, చిచ్చుబుడ్లు లాంటి బాణాసంచా నుంచి వచ్చే గంధకం పొగ దోమలకు శత్రువే కాదనను. కానీ సరదా పేరుతో అత్యుత్సాహంతో చెవిలోని కర్ణభేరి బద్దలయ్యేంత శబ్ద కాలుష్యాన్ని, ధూమ కాలుష్యాన్ని పర్యావరణంలోకి వదులుతున్నామనేది మీ కుర్రకారుకు మర్చిపోతే ఎలాగరా నాన్న? బామ్మ ప్రశ్న మనవడిలో ఆలోచింపజేసింది. నువ్వు చెబుతున్నది నిజమేననిపిస్తోంది బామ్మ. అసలు ఈ వీధిలోకి ఆ కాంట్రాక్టర్ గారి అబ్బాయి వేణు వచ్చినప్పటి నుంచి తారాజువ్వల పోటీ, టపాసుల పోటీ మొదలైంది. దాంతో ఎంత కాలుస్తున్నామనేది కూడా చూసుకోకుండా ఏటా మేం పోటీలకి ఉరకలు వేస్తున్నాం. అందువల్ల మీ అమ్మా నాన్నలకు అనవసరంగా బోలెడు డబ్బు ఖర్చు అవడమే కాకుండా మీరు చేసుకునే టపాసుల పండగ ప్రమాదాల సంగతి అటుంచి ఎంతమందికి కష్టం నష్టం కలిగిస్తోందో తెలుసా? గుండె జబ్బులతోనూ శ్వాసకోశ వ్యాధులతోనూ బాధపడేవాళ్ళు టపాసుల పొగ శబ్ద బీభత్సానికి ఎలా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారో ఎప్పుడైనా గమనించారర్రా?
తన మాటలు మనవడి మీద ప్రభావం చూపిస్తాయని కమలమ్మకు తెలుసు. బామ్మ, ఒక్కటి మాత్రం నిజం. క్రితం దీపావళికి ఏడాది నిండని చెల్లాయి మాత్రం భయపడిపోయిందేమో గాని తెల్లవార్లు ఒకటే ఏడుస్తుంటే నా మనసు నీరైపోయింది బామ్మ. అవునా మరి? ఈ లోకంలోకి అడుగుపెట్టి ఎన్నాళ్ళో కాని ఆ పసిపిల్ల బయట ఏం జరుగుతుందో తెలియక బెదిరిపోయి గొంతు ఆర్చుకుపోయేలా ఏడుస్తూ మీ అమ్మని కరుచుకుపోవడం చూసి మా అందరి కళ్ళు చెమర్చాయిరా. ఆ రోజు అర్ధరాత్రి దాటితే గాని పిల్ల నిద్రపోయింది కాదు. అలాగే ఇక ఎదురింట్లోని పెద్దాయన బక్కచిక్కి జవసత్వాలు ఉడికిపోయి టపాసుల హోరుకు తల్లడిల్లిపోయాడనుకో. మా గుండెలు తరుక్కుపోయాయిరా చిన్ను. చిన్నుకి బామ్మ ఎందుకలా అంటోందో పూర్తిగా అర్థమైంది. ఆయన కంటే కూడా నువ్వు మరీ ఊపిరాడక గిలగిల్లాడిపోయి ఉంటావు. అందుకేగా ఇప్పుడు వెళ్ళిపోతానంటున్నావు. పోనీలేరా, మళ్ళీ వచ్చే నెలలో వస్తాగా. అదేం కుదరదు బామ్మ. మీ అందరికంటే పర్యావరణాన్ని వాయు శబ్ద కాలుష్యాలతో నింపేసే మా పిల్లల ఇష్టమే ముఖ్యం కాదు. అయినా కానీ ఇష్టం ఎవరికీ నష్టంగా కష్టంగా మారకూడదు. చిన్ను మాటల్లోని దృఢ నిశ్చయానికి బామ్మ కళ్ళల్లో ఆనందం. అయితే ఇప్పుడేమంటావురా చిన్ను? ఏమీ తెలియనట్టే అడిగింది. ఈ పండగకి నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ వీధిలో నేనేగా పిల్లల లీడర్ని. 7వ క్లాసు చదువుతున్న ఈ చిన్న ఆ మాత్రం మా పిల్లలకి నచ్చచెప్పుకోవద్దా? ఈసారి దీపావళి ధూమ కాలుష్యం, శబ్ద కాలుష్యం లేకుండా ఎలా జరిపిస్తానో చూడు. దీపావళి పండగ ఆనందం ఏ ఒక్కరిదో కాదు, మనందరిదీను. ఏమంటావు బామ్మ? నా మనవడి అనిపిస్తున్నావురా నా బంగారు తండ్రి. సర్వే జనా సుఖినోభవంతు. ఏ పండగలోని అంతరార్థమైనా అదే కదరా చిన్ను అంటూ బామ్మ కమలమ్మ ఆనందంగా కళ్ళు తుడుచుకుని మనవడిని మనసారా దీవించింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.